సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే pm kisan పథకానికి సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. ఇరవయో విడత పిఎం కిసాన్లో భాగంగా సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీగా కోతలైతే విధించడం అయితే జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పడం జరిగింది, ఎవరికైతే రైతులకు ప్రత్యేక గుర్తింపు నమోదై ఉంటారో వారికి మాత్రమే ఇరవై విడత pm kisan డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఫైనల్ అయితే చేయడం జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే pm kisan ప్రస్తుత ఇరవై విడతకు సంబంధించి రైతులకు ఎవరైతే ఫార్మర్ రిజిస్ట్రీలో నమోదై ఉంటారో వారికి మాత్రమే pm kisan అయితే విడుదలవుతుందని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగింది. అంటే ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో ఈ రైతులకు సంబంధించి ఫార్మర్ రిజిస్ట్రీ రైతులకు సంబంధించి ప్రత్యేక కార్డులు అయితే నమోదు అవడం అయితే జరిగిందనమాట. చాలామంది అయితే నమోదయ్యారు. సో మన రాష్ట్రంలో కూడా దీనికి సంబంధించి చాలామంది అయితే నమోదవుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ pm kisan ఇరవై విడతకు సంబంధించి నమోదైన రైతులకు మాత్రమే pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడతలో భాగంగా కీలక మార్పులు అయితే ఈ విధంగా అయితే వచ్చినాయి అనమాట. సో ఎవరైతే ఫార్మర్ రిజిస్ట్రీ అంటే రైతులకు సంబంధించి విశిష్ట గుర్తింపు సంఖ్య ఎవరైతే ఇందులో నమోదవుతారో వారికి మాత్రమే పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడత నిధులు అయితే రాబోతున్నాయి. సో ఇది ప్రభుత్వం అయితే క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. ఇక పిఎం కిసాన్కి సంబంధించి మే నెల చివరిలో డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మే నెల చివరిలో అయితే విడుదల చేస్తామని చెప్పారు. సో ఇది మనకు తాజా సమాచారం ఈ పథకానికి సంబంధించి. అలాగే pm kisan పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.